హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? ఈరోజు ఈ వీడియోలో నేను బట్టలను ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ఇది కూడా చూపియాలా అనుకోవచ్చు. కొంతమందికి కన్ఫ్యూజ్గా ఉంటుందండి. కబోర్డ్స్ ఉంటే పర్లేదు, కబోర్డ్స్ లేకపోతే మనము బట్టలు అనేవి ఎలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి అనేది కొంతమందికి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. నెలకొకసారైనా మనము బట్టలను సర్దుకోవాలి. చూడండి, మా పిల్లల బట్టలు అయితే ఎన్ని బట్టలు ఉంటాయో. సో బట్టలన్నిటినీ నీట్గా ఆర్గనైజ్ చేసిన తర్వాత ఇలా ఉంది. నేను ఎలా ఆర్గనైజ్ చేశాను అనేది చెప్తాను. ఫస్ట్ మనము బట్టలు ఏమన్నా చినిగిపోయిన బట్టలు కానీ, పిల్లలకు చిన్నవైన బట్టలు కానీ, అటువంటివి లూజ్ అయినవి అటువంటివి అన్నీ తీసేసేయాలండి. మనము పిల్లలకు ఉంటుంది కదా అని పిల్లలకు ఫస్ట్ మెయిన్గా మనము చాలా తక్కువ బట్టలు తీసుకోవాలి. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, పిల్లలకు ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా వస్తుందిలే అని వాళ్ళకు ఒక 8 ఇయర్స్ అనుకోండి, ఒక 10 ఇయర్స్ సైజు బట్టలు తీసుకుంటారు. అలా అవన్నీ వేస్ట్. ఎప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అన్ని ఇయర్స్ మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు పెరుగుతూ ఉంటారు, వెంటనే చిన్నగా అయిపోతాయి కాబట్టి ఎప్పుడు వేస్ట్ అప్పుడు తీసేస్తూ ఉండాలి. ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే కరెంట్ లేకపోయినా సరే ఈజీగా తీసుకోవచ్చని నేను చాలాసార్లు అలా చేశాను. ఒక్కొక్కసారి కరెంట్ లేకపోతే బట్టలు మనం ఎక్కడెక్కడ పెడతామో ఐడియా ఉంటుంది కదా, సో ఈజీగా తీసుకోవచ్చు. మా పిల్లలు కూడా ఈజీగా తీసేసుకుంటారు. ఫస్ట్ ఆడవాళ్ళవి అయితే టాప్స్ కానీ, ప్యాంట్స్ కానీ, చున్నీస్ కానీ ఇటువంటివి అన్నీ సపరేట్గా చూడండి. నేను టాప్స్ అన్నీ ఒక ర్యాక్ పెట్టుకున్నాను. ఇవన్నీ టాప్స్. తర్వాత టవల్స్ ఏమన్నా ఉంటే అవి కూడా ఒక సెక్షన్ పెట్టుకున్నాను. సెల్ఫ్స్లోనే మనం ఇలా తీసుకుంటే, ఇలా పెట్టుకుంటే ఈజీగా తీసుకోవచ్చు. చున్నీస్ అన్నీ ఒక సెక్షన్ పెట్టుకున్నానండి. తర్వాత లెగిన్స్ అన్నీ ఒక సెక్షన్ పెట్టుకున్నాను. ప్యాంట్స్ అన్నీ ఒక సెక్షన్ పెట్టుకున్నాను. ఈ విధంగా బట్టలు అనేవి ఎక్కువగా ఆడవాళ్ళు డబ్బులు అనేవి ఎక్కువ ఖర్చు పెట్టేది బట్టల దగ్గరే. సో బట్టలు కూడా మనం చాలా తక్కువ తీసుకుంటే బెటర్. సో నాకు ఇవే బట్టలన్నీ ఇంకా ఇందులోనే కొత్త బట్టలు అన్ని బట్టలు ఇందులోనే ఉన్నాయి. తర్వాత మా హస్బెండ్వి షర్ట్స్ అన్నీ ఒక సైడ్, నైట్ ప్యాంట్స్ అన్నీ ఒక సైడ్, ప్యాంట్స్ అన్నీ ఒక సైడ్ అలా పెట్టాను. సో తను కూడా ఎక్కువ బట్టలు అనేవి ఇంట్లో ఎక్కువ ఏమి ఉండవండి, చాలా సింపుల్గా ఉంచుకుంటాము. కింద సెల్ఫ్లో వచ్చి పిల్లోసు, అలాగే బెడ్షీట్స్ అన్నీ ఒక బ్యాగ్లో పెట్టాను. ఇది వచ్చి మా పిల్లల సెక్షను. ఇవి వచ్చి ట్రెడిషనల్ బట్టలు పిల్లలకు ఏమైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఇందులో నుంచి వేస్తాను. ఇవి వచ్చి డైలీ యూస్కి, లేకపోతే ఎక్కడన్నా బయటికి ఫ్యాన్సీగా ఎక్కడన్నా వెళ్ళడానికి వెస్ట్రన్ డ్రెస్సెస్ అలా అన్నీ. ఇవన్నీ షర్ట్స్, ఇవన్నీ ప్యాంట్స్.
ఇంకా పిల్లలకు సంబంధించినవి షార్ట్స్ అలా అన్నీ మనము అరేంజ్ చేసుకుంటే ఈజీగా తీసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంత నీట్గా అరేంజ్ చేశానా, మళ్ళీ ఒక 2-3 వీక్స్ మళ్ళీ నెక్స్ట్ మంత్ చూసేసరికి మళ్ళీ అంతా మెస్సీ మెస్సీ అయిపోతుంది. సో మెస్సీ మెస్సీ అవ్వకుండా ఉండాలంటే మనము మంత్లీ ఒకసారి మడతలు కూడా ఎలా పెట్టాలంటే నేను చూపిస్తాను వీడియోలో. మనం ఆ విధంగా ఫోల్డ్ చేసుకుంటే నీట్గా ఈజీగా తీసుకోవచ్చు. టాప్స్ కానీ, పిల్లలవి షర్ట్స్ కానీ, మగవాళ్ళు వేసుకునే షర్ట్స్ కానీ ఇలా ఈజీగా తీసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఈ ర్యాక్లో వచ్చి బెడ్షీట్స్ అవి మనం డైలీ యూజ్ చేయనివి సపరేట్ దాంట్లో పెట్టేశాను. కర్టన్స్ అటువంటివి నెక్స్ట్ ర్యాక్లో పెట్టేశాను. కింద వచ్చి బెడ్షీట్, చాప అవి పెట్టేశాను. సో ఈ విధంగా సింపుల్గా ఉంటుంది. పైన కూడా అంత ఖాళీగా ఉంటుందండి, ఎక్కువ సామాన్ అయితే ఏమీ ఉండదు. కిచెన్ కానీ, బెడ్రూమ్ కానీ, హాల్ కానీ మనము ఇల్లు అనేది ఎంత ఖాళీగా ఉంచుకుంటే అంత బెటర్. సొంత ఇల్లు అయినా రెంట్ ఇల్లు అయినా అండి, ఏదైనా సరే చెప్తున్నాను. నేను షాపింగ్ కూడా ఎక్కువ ఏం చేయనండి. ఎప్పుడన్నా బర్త్డేకి కానీ మెయిన్ ఫెస్టివల్స్కి అట్లా మాత్రమే చేస్తాను. ఎలా ఫోల్డ్ చేశానా అనేది చూపిస్తున్నానండి. చూడండి, ఇప్పుడు నేను నా టాప్ ఒకటి తీసుకున్నాను. అది ఫోల్డ్ చేసిన దాన్ని తీసేసి మీకు చూపిస్తున్నాను. ఇది హాఫ్ ఫోల్డ్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఈ విధంగా మనము ఫోల్డ్ చేసేసి ఒక చేత్తోనే చేస్తున్నాను, అందుకే సో సరిగా రాలేదు. సో ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే ఇది అందరికీ ఐడియానే ఉంటుంది కదండి. మామూలుగా మనం బట్టల షాప్లలో చేసి ఇస్తారు కదా, ఆ విధంగా మనం ఫోల్డ్ చేసుకుంటే ఈజీగా పెట్టచ్చు, తీయచ్చు, అన్నీ అలానే పెట్టుకోవాలి. స్పేస్ కూడా ఎక్కువగా ఉంటుంది మనకి సెల్ఫ్లో. బట్టలు మనము మామూలుగా బట్టలు మడతేసినట్టు పెట్టుకుంటే మొత్తము స్పేస్ అంతా ఒక ర్యాక్ మొత్తం బట్టలే ఆక్యుపై చేస్తాయి. ఇప్పుడు మా పిల్లలవి ఎలా నేను ఫోల్డ్ చేశాను అనేది చూపిస్తున్నాను. మా పిల్లలది కూడా అంది సేమ్ అంతే. మనము హాఫ్ లాగా చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి టూ సైడ్స్. కొంతమంది ఇది అట్టపెట్ట కూడా పెట్టి చేస్తూ ఉంటారు కదా, అంత అవసరం ఏం లేదండి, ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. మా హస్బెండ్వి కూడా సేమ్ ఇలాగే ఫోల్డ్ చేస్తాను. ఇంకా మామూలుగా చున్నీసే ఎలా మడత పెడతామో అలానే మడత పెట్టుకోవాలి. బట్టలు ఏమన్నా చినిగిపోయినవి ఉన్నా లేకపోతే మనం యూజ్ చేయని బట్టలు ఉన్నా చూసుకొని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటే షెల్ఫ్స్ కూడా అందంగా కనిపిస్తాయండి. మనం బట్టలను కుక్కి కుక్కి చినిగిపోయినా సరిగా మనకి అవి సరిపడకపోయినా అలానే పెడతాము. మళ్ళీ ఏమన్నా కొత్త బట్టలు ఎవరైనా ఇచ్చినా అవి మళ్ళీ తెచ్చి అందులోనే దూరుస్తాము. దానివల్ల షెల్ఫ్స్ అనేవి మెస్సీ మెస్సీగా చూడ్డానికి లుక్ అనేది మంచిగా ఉండదు. సో కబోర్డ్స్ ఉన్నా అందరికీ కబోర్డ్స్ అవైలబుల్లో ఉండదు కదా, సో ఇలా ఓపెన్ షెల్ఫ్స్ ఉన్న వాళ్ళు ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చున్నీస్ కూడా ఎలా పెట్టాను అనేది చూపించాను కదండి. నెక్స్ట్ ప్యాంట్స్ వచ్చి మామూలుగా మనము ఫోల్డ్ చేసే విధంగానే ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు బట్టలు ఆర్గనైజ్ చేసుకోవడానికి బ్యాగ్స్ అని అటువంటివి అన్నీ వస్తున్నాయి. సెలబ్రిటీస్ చూపిస్తూ ఉంటారు కదా, అవన్నీ వేస్ట్ అండి, డబ్బులు వృధా అవ్వడం తప్ప. సో మనకున్న దాంట్లోనే ఇట్లా నీట్గా అందంగా పెట్టుకోవచ్చు. వీడియో యూస్ఫుల్ అయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి. Thank you for watching.